Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing 2 BHK individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ house. ఇందులో వచ్చేసి 2 bedrooms and 3 bathrooms, hall, kitchen, open type kitchen వస్తుంది. అండ్ డైనింగ్ ఉంది, పార్కింగ్ ఏరియా ఉంది, సెపరేట్ పూజా రూమ్ కూడా ఉంది. సో బాగుంది house, కంప్లీట్గా చూడండి. కూడా అప్రూవ్డ్ కలిగిన layout లో ఉంది. 40 feet CC roads, drains, park and surroundings అన్నీ కూడా హౌసెసే. చాలా వరకు రెసిడెన్షియల్ ఏరియా అయిపోయింది, అందరూ ఉంటున్నారు, 90% ఉంటున్నారు. సో కంప్లీట్గా చూడండి. ఇది లొకేషన్ వచ్చేసి rajahmundry bommuru హైవే నుండి 2 km లోపు ఉంటుందన్నమాట కరెక్ట్గా house. సో కంప్లీట్గా చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి, నెంబర్ సేవ్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో 40 ఫీట్ రోడ్స్ అనమాట, సీసీ రోడ్స్. కార్ పార్కింగ్ అనేది బయట పెట్టుకోవచ్చు మనం. మొక్కలు అవి వేసుకోవడానికి కూడా బయట చూడండి చిన్నగా గార్డెన్ ఏరియా ఇవ్వడం జరిగింది లెఫ్ట్ సైడ్ ఇక్కడ. ఇది కొలతలు వచ్చేసి 30 x 51, 30 x 51 కొలతలు మెజర్మెంట్స్, సైట్ మెజర్మెంట్స్ అవి. అండ్ ఇదంతా కూడా parking and sit out area 10.6 by 12, 10.5 into 12 అడుగులు వచ్చింది. Main door teak wood door and main door దగ్గర కూడా ఎలివేషన్ టైల్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇదంతా కూడా house ఎలివేషన్ బయట. సో లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ స్టేర్ కేస్ వచ్చింది. స్టేర్ కేస్ పక్కనే 2 వీలర్ పార్కింగ్ ఉంది. ఇది మెయిన్ డోర్, దీనికి ఇంకా పాలిష్ పెట్టాల్సి ఉంది. సో పాలిష్ పెడితే ఇంకా బాగా కనిపిస్తుంది. అండ్ ఇది ఈశాన్యం, ఇక్కడే బోర్ విత్ మోటారు అన్నీ ఉంటాయి అన్నమాట. సబ్మెర్సిబుల్ వస్తుంది. అండ్ ఇది నార్త్ వైపు సెట్ బ్యాక్, ఇది 2.9 ఫీట్ ఉంది, 2 అడుగుల 9 అంగుళాలు ఉంది ఉత్తర వైపు సందు. ఈ సందులో కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. సో కామన్ బాత్రూమ్ అనేది స్టెప్స్ కింద వచ్చింది. సో ఇదంతా కూడా హాలు. హాల్ సైజు 10.10 by 19.8, 10 అడుగులు 10 అంగుళాలు వెడల్పు, పొడవు 19 అడుగులు 8 అంగుళాలు ఉంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్. అండ్ టాప్లో వచ్చేసి పిఓపి సీలింగ్, ఫాల్ సీలింగ్ వచ్చేసి పిఓపి వస్తుంది. సో ఫినిషింగ్ వర్క్ ఒకటి ఉంది, అంతా అయిపోయింది house, జస్ట్ ఫినిషింగ్ అనమాట. అంటే ఇక్కడ చూడండి చిన్నగా షోకేస్ మాదిరి సెల్ఫ్ ఇవ్వడం జరిగింది. సో ఏమైనా ఫొటోస్ అలాంటివి ఇందులో పెట్టుకోవచ్చు. అండ్ నార్త్ సౌత్ కూడా టేక్ వుడ్ డోర్సే. బెడ్రూమ్స్కి వచ్చేసి granite frame and flush doors వస్తాయి. ఇది టీవీ యూనిట్, పైన స్పాట్ లైట్స్ వస్తాయి అనమాట టీవీ యూనిట్ ప్లేస్లో. విండోస్ అన్నీ కూడా UPVC windows with granite frame వచ్చింది. సో మస్కిటో మెష్ డోర్ ఉంటుంది, సేఫ్టీ గ్రిల్ ఉంటుంది. మెయిన్ ఏంటంటే గ్రానైట్ కూడా ఇచ్చారనమాట విండోస్కి కూడా. బెడ్రూమ్స్కి విండోస్కి కూడా గ్రానైట్ వస్తాయి గుమ్మాలు. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ 11 by 12, 11 into 12 అడుగులు ఉంది.
సో స్విచ్ బోర్డ్స్ కూడా gold medal company switch boards. Wiring వచ్చేసి Finolex wiring, KCP company cement, Mangal company steel, iron వచ్చి మంగళ. సో ఇదంతా కూడా స్టోరేజ్కి సిమెంట్ ప్లాంక్స్తో ఉంటుంది. వుడ్ వర్క్ ఆల్రెడీ పక్క house చేయించుకుంటున్నారు. ఒకవేళ మీకు బడ్జెట్ సరిపోతుందంటే వుడ్ వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్, 4.6 by 5 ఉంది, 4.5 ఇంటూ 5 అడుగులు వచ్చింది. అండ్ ఈ బాత్రూమ్ నుండి పైన స్టోరేజ్కి ఇచ్చారనమాట. అవుట్ సైడ్ చూడండి, వేరే బాత్రూమ్ ఉంది కదా, మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్, దాని పైకి వస్తుంది అది అట్లా. బాత్రూమ్ డోర్స్ పీవీసీ డోర్స్, ఇవి వచ్చేసి ఫ్లష్ అనమాట. ఫ్లష్ డోర్స్ ఇవి కొంచెం బాగుంటాయి, క్వాలిటీగానే ఉంటాయి. టోటల్ ఇది 170 స్క్వేర్ యార్డ్స్, 170 గజాలు, 3.5 సెంట్లు అనమాట మొత్తం. ఇదంతా కూడా dining area. Dining size 10 by 12.9, 10 into 12 అడుగుల 9 అంగుళాలు ఉంది. టాప్లో అంతా కూడా పీఓపీ సీలింగ్ వస్తుంది. ప్రతి చోట కూడా సీలింగ్ ఉందన్నమాట. బెడ్రూమ్స్కి, హాల్కి, డైనింగ్కి అన్ని సీలింగ్ వస్తుంది. టాప్లో ఫాల్ సీలింగ్ ఉంది. అండ్ ఇక్కడ క్రాకరీ ఐటమ్స్ పెట్టుకోవడానికి సెల్ఫ్స్ అనేది మోడల్గా డిజైన్ చేశారు కొంచెం. ఇది master bedroom, granite frame and flush door. ఇది కొంచెం పెద్ద సైజ్ వస్తుంది చూడండి. మాస్టర్ బెడ్రూమ్ 12 by 16, 12 into 16 అడుగులు వచ్చింది. ఇందులో 2 విండోస్ వచ్చినాయి గ్రానైట్ ఫ్రేమ్తో. సో టాప్లో యాజ్ యూజువల్లీ పిఓపి సీలింగ్ ఉంది. బీరువా పెట్టుకోవడానికి కూడా చూడండి కార్నర్లో ప్రొవిజన్ ఉంది అక్కడ. ఇది లొకేషన్ rajahmundry బొమ్మూరులో ఉంది. Bommuru సైడ్ హౌసెస్ ఎక్కువ పెడుతున్నాము, మ్యాక్సిమం ఇటు క్లోజ్ అయిపోతే తర్వాత సిటీలోకి వస్తాయి అనమాట. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ బాత్రూము 4 into 6, 4 into 6. So దీనికి కామన్గా అన్నీ ఉంటాయి. ఏంటి గేజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్నీ కామన్గానే ఉంటాయి. Wall tiles, ventilation window. So 170 గజాలు ఇది, 3.5 సెంట్లు, east facing 2 BHK house, 30 into 51 measurements. And ఇది separate puja room, 4 into 8.9, 4 into 8 అడుగుల 9 అంగుళాలు వచ్చింది. సో స్పేషియస్గా లెందీగా ఉందన్నమాట, పెద్దది వచ్చింది పూజా రూమ్ అనేది. దీనికి కూడా టేకు గుమ్మం, డోర్ వచ్చేసి ఫ్లష్ డోర్ వస్తుంది. సౌత్ నార్త్ కూడా టేక్ అనమాట మొత్తం. అండ్ ఇది open type kitchen, C shape granite platform, stainless steel sink, window, exhaust fan provision, పైన లో రూఫ్, మిక్సీస్ అవి పెట్టుకోవడానికి సాకెట్స్, కింద అంతా కూడా స్టోరేజ్, పైన లో రూఫ్ కూడా స్టోరేజ్. చూడండి స్పేషియస్గానే ఉంటుంది. వాటర్ ప్యూరిఫైర్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంటుంది, ఇది ఇన్వర్టర్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంటుంది. సో ఇది దక్షిణ వైపు, సౌత్ వైపు. సో డోర్స్ పాలిష్ పెడితే ఇది బాగా అనిపిస్తుంది అనమాట. సో సౌత్ సైడ్ వచ్చేసి 2 ఫీట్ ఉంది, 2 అడుగులు ఉంది సందు.
సో చూసారు కదా, మ్యాక్సిమం అంతా కూడా కవర్ అయింది అనుకుంటున్నాను. సో ఫినిషింగ్ వర్క్ ఒకటి ఉంది, క్లీన్ చేసి మొత్తం హ్యాండ్ ఓవర్ చేస్తారు. పాలిష్ వర్క్, విండోస్ ఒకటి ఫిట్ చేయాల్సి ఉంది, చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఇది కూడా టేకే నార్త్ వైపు, ఇది ఉత్తర వైపు. నార్త్ వైపు చెప్పాను కదా ఇందాక 2.9 ఫీట్ ఉంది. సో నియర్లీ 3 ఫీట్ వస్తుంది. సో ఇలా వెళ్తే కనుక వెస్ట్ సైడు సెట్ బ్యాక్ వస్తుంది పడమర వైపు. సో ఇక్కడ కూడా కొంచెం ట్యాప్ ప్రొవిజన్ అది ఇవ్వడం జరిగిందనమాట, ఏదైనా వాషింగ్ మిషన్కి వాషింగ్ సెక్షన్ ఏదైనా యూజ్ చేసుకునేటట్లు. ఇది వెస్ట్ సైడ్ 2 ఫీట్ ఉంది, 2 అడుగులు ఉంది. సో ఇది house, దీని కాస్ట్ చెప్తున్నాను చూడండి. ఇది 62 lakhs, 62 లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. house నచ్చిన వారు యాడ్ నెంబర్ చెప్పండి. ఇది యాడ్ నెంబర్ 0357 యాడ్ నెంబరు, 357 యాడ్ నెంబర్ ఇది. కాల్ చేసినప్పుడు కంపల్సరీ యాడ్ నెంబర్ చెప్పాల్సి ఉంటుంది. సో కామన్ టాయిలెట్ చూపించిన తర్వాత పైకి వెళ్ళి తీసుకెళ్ళి చూపిస్తాను. అండ్ లోపల 2 టాయిలెట్స్ కూడా వెస్ట్రన్ స్టైల్ వస్తాయి, ఇది ఇండియన్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ 3.9 into 6 ఉంది, ఇండియన్ షీట్తో ఉంటుంది ఇది. సో వుడ్ కలర్ వచ్చింది చూడండి, టైల్స్ డిజైన్ అనేవి. సో విండోస్కి బెడ్రూమ్స్కి కూడా గ్రానైట్ గుమ్మాలు వచ్చినాయి. Main door and north south teak వస్తాయి అనమాట. ప్రాపర్టీ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి, కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ad number 0357 357 ad number. East facing 2 BHK new house, 170 square yards, 170 గజాలు, 3.5 సెంట్స్, 3.5 సెంట్లు ఉంది. 30 ఇంటూ 51 కొలతలు, 30 into 51 measurements. 2 bedrooms, 3 bathrooms, slab area 1370 square feet, carpet area 900 square feet, parking ఉంది. హాలు, కిచెన్, డైనింగ్, పూజా రూమ్ అన్నీ ఉంటాయి. కాస్ట్ వచ్చేసి 62 lakhs, 62 లక్షలు, నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. లొకేషన్ bommuru, హైవే నుండి 1.9 వస్తుంది కరెక్ట్గా. సో 2 km లోపు అనుకోండి. ఇదంతా కూడా స్లాబు. పక్కన చూడండి ఆల్రెడీ ఉంటున్నారు. సో వుడ్ వర్క్ అయితే వాళ్ళు చేయించుకున్నారు కొంతమంది. స్లాబ్ ఏరియా ఇది 1370 స్క్వేర్ ఫీట్ ఉంది, 1370 స్క్వేర్ ఫీట్ వచ్చింది. పైన అంతా కూడా డమ్మీస్, ఇవి కాలమ్స్. మీరు ఎప్పుడైనా పై ఫ్లోర్ వేసుకోవాలనుకుంటే ఇంకో 2 ఫ్లోర్స్ వేసుకునేటట్లు ఫౌండేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో 14 ఫీట్ అయితే వేయడం జరిగింది ఫుట్టింగ్స్ అనేవి. ఆపోజిట్గా సీసీ రోడ్, పెద్ద రోడ్డు, 40 ఫీట్ రోడ్డు వస్తుంది. కార్ పార్కింగ్ బయట పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఈ ప్రాపర్టీ నుండి హైవే వచ్చి 1.9 ఉంది. జిల్లా collector office and Horlicks 2.9 km, DMart and Hukumpeta 4 km, Eenadu office 4.2 km, Rajahmundry railway station 4.9 km, Morampudi highway junction 5 km, Kotapalli bus stand 6.2 km, Rajahmundry RTC complex 6.4 km, Vemagiri junction 6.6 km ఉంది. Lalacheruvu junction 8.8 km, Rajahmundry airport 19.7 km.
సో హైవే నుండి 1.9. సో అండ్ ఇంకో విషయం ఏంటంటే bommuru హైవేకి నియర్ బై అయితే హౌసెస్ లేవు. ఇప్పుడు అన్నీ కూడా సిటీ తర్వాతే ఉంటాయి కాబట్టి లేఅవుట్స్లో కన్స్ట్రక్షన్ చేస్తారు కాబట్టి అక్కడే అవైలబుల్గా ఉంటాయి. సో ఊర్లో కావాలనుకుంటే మ్యాక్సిమం అందుబాటులో ఉండవు. మీరు ఏమైనా సైట్ తీసుకుని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలని చాలా ఇబ్బంది పడతారు. సో బెటర్ టు పర్చేజ్ ఎలా ఉన్నా సరే తీసుకోవడానికి ట్రై చేయండి. 1.9 అంటే పెద్ద కాదు. ఆల్రెడీ డెవలప్ అయిపోతే ఫ్యూచర్లో ఇంకా రేట్స్ అనేవి ఇంకా ఇంక్రీజ్ అవుతాయి కాబట్టి సో మనకి ఛాన్స్ అయితే ఉండదు. 90% bommuru ఊర్లో హైవే దగ్గరలో అయితే 90% ఛాన్స్ లేదు. సో ఏదైనా నచ్చితే కనుక house నచ్చితే కాల్ చేయండి. 357 యాడ్ నెంబరు, 62 lakhs negotiable ఉంది. మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching VIP properties online. Do subscribe.